రజనీకాంత్ అల్లుడుగా తెలుగు ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నటువంటి హీరో Dhanush గురించి చెప్పనవసరం లేదు. కోలీవుడ్లో కూడా తన యాక్టింగ్, డాన్స్ స్కిల్స్తో అందరి దృష్టిలో పడ్డటువంటి ఈ బక్కపల్చటి హీరో తర్వాత అందరినీ ఆకట్టుకున్నాడు. తమ పర్సనాలిటీతో కాదు, యాక్టింగ్తోనే అందరినీ ఆకర్షిస్తా అంటూ తెలుగు, తమిళ్లోనే కాదు హిందీలో కూడా వీటికి సంబంధించిన ఈ విషయం చూసి అందరూ ఎంతో మెస్మరైజ్ అయిపోయారు. సో మల్టీ లాంగ్వేజ్ హీరోగా, పాన్ ఇండియా స్టార్గా Dhanush కి పేరున్న నేపథ్యంలో సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు సౌందర్యతో విడాకులు తీసుకుని మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే మరి తను వేరే ఒక స్టార్తో లవ్లో ఉన్నారు, ఆయనకి కొన్ని రకాలైనటువంటి రిలేషన్షిప్స్ ఉన్నాయి అంటూ కొంతమంది చెప్తుంటే వాటికి ఏ ఆధారం లేక అందరూ సైలెంట్ అయిపోయారు. అయితే తాజాగా మన సీత సీతా మహాలక్ష్మి తనతో లవ్లో ఉందంటూ వార్తలు వస్తోంది. అవును, మీరు వింటున్నది నిజమే. Mrunal Thakur అలాగే Dhanush కి మధ్య ఒక మంచి బాండింగ్ ఉందని అయితే తెలుస్తోంది. Dhanush అలాగే వీళ్ళిద్దరి మధ్య ఎలా వచ్చింది అనంటే, ముఖ్యంగా కోలీవుడ్ స్టార్ వారణాసి నగరాన్ని దర్శించారు. సో తన కెరియర్లో నిలిచినటువంటి రాంఝణా చిత్ర జ్ఞాపకాల్ని ఆయన నెమరు వేసుకున్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా హిందీలో సినిమా తీశారని, అది అదే. ఇందులో కుందన్ అనే క్యారెక్టర్కి నగరమే బ్యాక్డ్రాప్గా ఉంది. సో చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. గతంలో అవి చూసి తన సోషల్ మీడియాలో అయితే చెప్పారు. Dhanush పర్యటన కంటే ఈ పోస్ట్కి నటి Mrunal Thakur చేసిన కామెంట్ అభిమానుల్ని ఆకర్షిస్తోంది. అది ఏంటి అంటే, కొంతకాలంగా వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారన్న వార్తలు ఎలాగో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె చేసిన పోస్ట్ వాళ్ళ మధ్య ఉన్న బంధానికి బలం చేకూరుస్తోంది. సో Dhanush వారణాసిలో పర్యటన ఎంతో ఎమోషనల్లో ఉంది అని షేర్ చేసుకోవడంతో ఇదంతా ఎక్కడ మొదలైందో ఆ జ్ఞాపకాల దారి గుండా నడుస్తున్నానంటూ Dhanush చెప్పారు. సో దశాబ్దానికి పైగా నన్ను వదిలిపెట్టిన పాత్ర బనారస్ ఇరుకు సందుల్లో ఉన్నప్పటికీ కుందన్ అనే పేరు ప్రతిధ్వనిస్తుంది. ప్రజలు నన్ను పిలిస్తే నేను తిరిగి నవ్వి చూస్తాను. అదే సందులో నడుస్తూ, అదే ఇంటి ముందు కూర్చుని, అదే టీ షాప్లో చాయ్ తాగుతూ, ఆ గంగా తీరాన నాకు కుందని ఇచ్చిన మనిషితో నడవడం ఒక పూర్తి ఇతివృత్తంలా అనిపిస్తోందంటూ చెప్పారు. సో ఇందులో రాంఝణా నుంచి తేరే మేరే ఇష్క్ అని మారినట్టుగా ప్రకటించారు. ప్రస్తుతం శంకర్కి సమయం Tere Ishq Mein అంటూ ఒక పాటనైతే రిలీజ్ చేశారు. ఏది ఏమైనా ఆమె తాజాగా కామెంట్ చేసింది, what a beautiful journey, blockbuster, cult legacy అంటూ ప్రశంసించారు. Dhanush కూడా హగ్స్, హార్ట్ ఇమోజీలతో బదులిచ్చారు. వీళ్ళిద్దరి మధ్య పుకార్లు ఇప్పుడేం మొదలు కాలేదు. గతంలో సన్ ఆఫ్ సర్దార్ టూ ప్రీమియర్లో వాళ్ళిద్దరు హగ్ చేసుకున్న